Into academics, started career with Administrative Staff College. అట్లా అట్లా పద్దెనిమిది ఏళ్ళు పనిచేసిన తర్వాత పవన్ కళ్యాణ్ రూపంలో, మీరు ప్రాంప్ట్ ఎవరు అంటే చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ రూపంలో మళ్ళీ నా నా ఎదురుగా రాజ పొలిటికల్ ఆపర్చునిటీ నిలబడ్డది. And he happened to be closely known to me then through one of my friends. దాంతో ఆ, అట్లా రాజకీయ అరంగేట్రం, అంటే ప్రత్యక్ష రాజకీయ అరంగేట్రం.
ప్రత్యక్షంగా.
విద్యార్థి ఉద్యమాలు అవన్నీ పక్కకు పెడితే after eighteen years of professional journey.
మీకు ఎలా అనిపించింది? అప్పటి వరకు మీరు ఒక పొలిటికల్ ఇంక్లినేషన్లో ఉన్నారు. అంటే మీరు though you are not part of B J P, A B V P తోటి మీకు సాన్నిధ్యం బలంగా ఉండింది. ఒకసారిగా వీళ్ళ ideology, Prajarajyam ideology is something was something different to that of B J P కదా.
No, అట్లేం కా- అంటే బీజే నేను సి గమ్మత్ ఏంటంటే చాలా అంటే మేము అట్లా పనిచేసినాం, ఇప్పుడు ఎట్లా ఉందో తెలియదు. Vidyarthi Parishad never worked as a subservient to B J P.
Okay, అప్పట్లో
Yeah yeah very strongly independent విద్యార్థి సంస్థ. మీరు నమ్ముతారా, మేము చదువుకుంటప్పుడు పుల్లారెడ్డి జూనియర్ కాలేజ్ దగ్గర పోయి ధర్నాలు చేసినాం. ఆయన కాలేజీలో ఏదో మరి అది విశ్వ హిందూ పరిషత్, ఆయన పెద్ద మనిషి, ఆయన కాలేజ్ దగ్గర పోయి గొడవలు చేసినాం.
వాళ్ళ కాలేజీ అది,
చాలామంది అన్నారు అట్లెట్లా అంటే ఏబీవీపీకి విశ్వ హిందూ పరిషత్కు, ఏబీవీపీకి బీజేపీ వాళ్ళకు లేకపోతే వాళ్ళకేం సంబంధం, we are student body, జాతీయతా దృక్పథం ఉన్నటువంటి ఒక విద్యార్థి సంఘం మాది, అట్లా కొట్లాడుతూ కొట్లాడినాం కాబట్టి. బట్ ఇప్పుడు ఏదో కొంత మ్, అట్లా అంటే సంఘపరమైనటువంటి ఒక సంఘ బీజేపీ పాయింట్ ఆఫ్ వ్యూస్ సరే అంత కంపారిటివ్గా చూడకపోయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో లేకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా పెద్ద మ్, ఒక సీరియస్ పొలిటికల్ ఫోర్స్గా ఎమర్జ్ కాల, Either in the context of penetrating the ideology or in the context of developing the popularity.
అటాచ్మెంట్స్, అఫిలియేషన్
ఈ రెండిట్లో కూడా బీజేపీ ఎప్పుడు కూడా పెద్ద మ్, కాల. అది కన్ఫైన్ టు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంటే వెంకయ్యనాయుడు గారు, కిషన్ రెడ్డి గారు, దత్తాత్రేయ గారు, నరేంద్ర గారు, బద్దం బాలరెడ్డి గారు, ఇదే ఇక మొత్తం పార్టీ అంతా ఇదే.
అంతే.
కిషన్ రెడ్డి గారు లేటర్ అనుకోండి, బద్దం బాలరెడ్డి, మ్, దత్తాత్రేయ, తర్వాత నరేంద్ర, ఇక వెంకయ్య నాయుడు, ఇక మిగతా అంతా ఇక you know కిందనే కదా. సో కంపారిజన్ స్కోప్ లేదు. చిరంజీవి గారు all sudden was very towering individual, towering personality because of his not only acting, కొంత పర్సనాలిటీని ఆయన షేపప్ చేసుకున్న తీరు కావచ్చు, ఆయన కష్టపడి ఎదిగిన తీరు కావచ్చు, కొంత role model personality, service oriented personality అని చెప్పని ఆయనకంటూ ఒక బ్లడ్ బ్యాంకు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ. సో ఆయన ఎప్పుడైతే పార్టీ పెట్టాడో, చిరంజీవి గారు కళ్యాణ్ గారితో సంబంధాలు ఇవన్నీ అయినప్పుడు ఒక ఫ్రెష్ బ్రీజ్ ఆఫ్ పాలిటిక్స్, ఎవరు ఊహించనటువంటి ఒక రీతిలో ఒక మదర్ తెరిసాను సర్వీస్ ఓరియంటేషన్ కోసం రోల్ మోడల్గా, అప్పటిదాకా తెలుగు ప్రజలకు పూర్తిగా పరిచయం లేనటువంటి ఒక సామాజిక తత్వవేత్త, బీసీ హక్కుల పోరాట యోధుడు పూలేను ఒక ఐకాన్గా, అంబేద్కర్ని ఐకాన్గా, గాంధీని ఐకాన్గా, ఇట్లా నలుగురిని ఐకాన్స్గా పెట్టుకొని ఒక సామాజిక న్యాయం, సామాజిక మార్పు, తర్వాత సామాజిక తెలంగాణ, ఈ నినాదాలతోటి వచ్చినప్పుడు నా నేనే కాదు, చాలామంది educated journalist, doctors, lawyers, professors ఎంతోమంది వచ్చి పార్టీలో జాయిన్ అయినారు. It's an unfortunate <clears throat> mishap.
That P R P could not be a successful because నేను చాలాసార్లు చెప్పుండేవాడిని, first time in the country first time in the in the country after Indian independence social జస్టిస్ను political ఎజెండాగా మార్చి ఒక రాజకీయ పార్టీ పెట్టి దాని ద్వారా మ్, ఆ, వంద సీట్లు బీసీలకు ఇచ్చి మొత్తం సోషల్ జస్టిస్ను ఒక ఎక్స్పెరిమెంట్ అదొక
As you rightly said, unfortunately it was not properly recognized or elevated by the media.
అంటే it is too no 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 నేనేమంటానంటే it is two తొందరపాటు అవుతుంది అంత ఈజీగా ప్రజలు యాక్సెప్ట్ చేయాలంటే కూడా.
కదండి?
అంబేద్కర్ స్వాతంత్రం వచ్చిన కొత్తలో రాసినటువంటి ఒక భారత రాజ్యాంగంలో సామాజిక న్యాయం రాస్తే అది పొలిటికల్ స్లోగన్గా మారడానికి మ్, ఆ, రెండు వేల తొమ్మిది ఎనిమిది వరకు ఎవరు ఆలోచించకపోతే, పెట్టిన ఎనిమిది నెలల్లోనే సోషల్ జస్టిస్ ఒక పొలిటికల్ స్లోగన్ అయిపోయి ఇక మొత్తం యాక్సెప్ట్ చేసేసి పట్టాలు కట్టాలంటే కట్టరు అట్లా.
నేనన్నది అదే, ఎందుకంటే it was not properly identified or properly adjudicated.
He he tried he.